రా, భోజనాలు రెడీ అట, తిందా.
పల్లికాయ తింటాలా బొగ్గు తింటాలా? అంతా మొహాన్ని పూసుకుంటాలు.
మరి నీ ముఖం సక్కంగా ఉన్నదా? ఒకసారి చూసుకొని ముఖం ఎట్లున్నదా?
ముఖానికి ఏమైంది?
షాక్ అయ్యావా?
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా.
ఏంది?
3 నెలలైతే ఇల్లు కిరాయక ఎప్పుడు ఇస్తారు?
మేము ఇచ్చే కిరాయితోటే బతుకుతావా? ఏమైనా పని చేసుకొని బతకచ్చు కదా.
చీ చీ చీ, ఒక్కడికి డిసిప్లిన్ లేదు, అన్నిటికీ కుమ్ముకు చావడమే. ఈ దేశాన్ని బాగు చేయడం నా వల్ల కాదు.
ఏ బాబు పక్కకు ఆపమ్మా, ఆపు ఆపు, పక్కకు రా, పక్కకు రా, పక్కకు రా.
ఏ సార్?
గాడి పోతున్నావు?
మందానికి పోతున్నా సార్.
లైసెన్స్ హెల్మెట్ ఏది?
చైనాగా తెచ్చిస్తా సార్, చైనాగా తెచ్చిస్తా సార్.
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి, ఏం చేద్దామంటావా?
ఏ బ్రో.
చెప్పు బ్రో.
ఏం చేస్తున్నావు బ్రో?
నాలుగు వచ్చిన.
చిన్న ఇంత బతికి బతికి నారుగుంతురా బ్రో, ఏంది బ్రో నువ్వు?
1000 ప్లస్ కళ్ళు.
కానీ బ్రో నన్ను చూస్తున్నా, తొందర పెట్టు.
బావా ఈ హ్యాండ్ బ్యాగ్ చూడు, బాగుంది కదా, 20,000 అంట, కొనియొచ్చు కదా.
కొనిస్తా కానీ ఒక కండిషన్ పైన, కరెంట్ బిల్లు నువ్వే కట్టాలి, వైఫై బిల్లు నువ్వే కట్టాలి.
పిచ్చా నీకు? కరెంట్ బిల్ కట్టు, వైఫై బిల్ కట్టు అంటున్నావు. 20 రూపాయల కంటే ఎక్కువ ఉండవు నా దగ్గర. ఆ బిల్ కట్టు ఈ బిల్ కట్టు అంటే ఎక్కడి నుంచి కట్టాలి?
20 రూపాయలు పెట్టుకోవడానికి 20,000 పర్సు కావాలా నీకు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
బేబీ మన మ్యారేజ్ అయి 10 years అవుతుందిరా ఇవాళకి. నువ్వు నన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు ఎట్లా ఫీల్ అయినావు చెప్పు.
అరే నీ అవ్వ, ఇదేం తీసుకొచ్చుకున్నానే అనవసరంగా. రిటర్న్ కూడా కాదు ఇప్పుడు, ఇది ఎక్స్పైరీ డేట్ కూడా లేదు రిటర్న్ ఇద్దాం అనుకుంటే.
ఏమైందిరా?
జీవితాంతమే కాదు ఇక దీంతో, ఒక్క పని సరిగ్గా ఉండదు నాది. అందుకే మా అమ్మ అంటా ఉంటది, ఏదైనా తీసుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించరా అని చెప్పి. ఛే, ఉండు, ఇది రిటర్న్ తీసుకుంటారేమో ఒకసారి అడిగేసి వస్తా.
అరే భాస్కర్, ఏడేం చేస్తున్నావురా?
మరేం చేయాలా?
ఏదైనా పని చేసుకోరా.
తర్వాత ఏమొస్తుంది?
10 రూపాయలు సంపాదిస్తావురా.
తర్వాత ఏమొస్తుంది?
కారు కొనొచ్చు, ఇల్లు కొనొచ్చు.
తర్వాత ఏమొస్తుంది?
అరే అప్పుడు హాయిగా పడుకోవచ్చు కదరా.
మరి నేనేం చేస్తున్నా ఇప్పుడు?
కారు అడిగినావా?
కడిగినా.
ఏంటిదిరా? ఏంటిది? నెంబర్ లెవెల్ నువ్వేం కారు అడిగినావురా? నెంబర్ లెవెల్ నువ్వేం కారు అడిగినావురా?
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
అన్న ఏమైంది మధ్యాహ్నం చదువుతున్నా డల్లు కనిపిస్తున్నావు.
ఏ నాకేమైందిరా, ఏం కాలేదురా.
ఏ చెప్పన్న ఏమైందన్న?
ఏం కాలేదురా, మంచిగా ఉన్నారా?
చెప్పే.
ఏం కాలేదురా, రోడ్డు మీద అప్పుడు పొద్దుగాల చూస్తుంటే మా క్లాస్మేట్ కలిసిందిరా, పత్రిక ఇచ్చిపోయిందిరా.
పెళ్లి పత్రిక ఏంది?
ఏ పెళ్లి పత్రిక కాదురా, పెళ్లి పత్రిక అయితే మంచిగా ఉండరా.
మరే
అలా బిడ్డ సారీ ఫంక్షన్ పత్రిక నాట ఇచ్చిపోయి రమ్మని చెప్పిందిరా.
అన్న నువ్వు డల్లు ఉండు తప్పేం లేదా అన్న, నువ్వు డల్లు ఉండు తప్పేం లేదన్న, డల్లుగానే ఉన్నా, డల్లుగానే ఉన్నా.
ఎటు పోతున్నావు?
మిరప చెట్టు కింద కోడి నిందట జున్ను బాలు విండదందుకు పోతానా? అత్తవా నా తోకంబడి దా అడుగు అవతల వెట్ట పాపం ఎటు ఎటు ఎటు.
అబ్బా కడుపు నిండిందిరా. అమ్మో రేపు అసలే లవర్లడే, లవర్తో బయటికి పోదామంటే పైసలు లేవు కదా, కట్నాలు రత్తాలా. అబ్బా రత్తాలు కదా.
కట్నాలు ఎంత పడ్డాయి అన్న?
60-70 వేలు దాకా పడ్డాయిరా.
60-70 వేలు పడ్డాయా?
పడ్డాయి.
మా తిన్నారా మరి మీరు అన్నం?
మేము తినలేరా ఇంకా.
ఏ మరి తినిపోలే, నేను కట్నాలు రాత కానీ అయితే.
బా తమ్ముడు టైంకి వచ్చినవురా. అప్ప తిందామంటే ఎవరు రాష్ట్రానికి వత్తలేరా. రా రా పైసలు పనికి.
తమ్ముడు మరి పైసలన్నీ వాని చేతిలో పెట్టినావు.
మనోడేరా.
అబ్బా రేపటికి పైసలు సెట్టు, దానికి ఏదంటే అది కొనియచ్చు, ఏటంటే అది తిరగచ్చు, ఇక ఎంజాయ్ చేయొచ్చు.
రే మనోడే అన్నావు కాదురా, వాడు పైసలు పట్టుకుని పోతాను కాదురా రే.
హలో.
హలో
సార్, మేము ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాం. మీ అకౌంట్లోకి 50 లక్షలు పడినాయి, అవి ఎలా పడినాయి ఏంటి అనేది కొంచెం మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారా?
50 లక్షలా సార్? నా అకౌంట్లో 55 రూపాయలు తప్ప ఒక్క రూపాయి ఎక్కువ లేవు సార్.
55 రూపాయలు ఉండే లే పంపడా నా లే షన్నుగడ మాట్లాడుతున్నా. లే ఒక 50 రూపాయలు ఫోన్ పే చేయలే, రోడ్లో మనమ్మ బండి ఆగిపోయిందిలే, తొందరగా చేయలే.
మీ బతుకులు చెడా, అయ్యో బతుకులా.
ఓ బాబాయ్ గ్లాస్ దాబోదా.
ఏ నేను రాను రా, పొలానికి గడ్డి మంజాలే, నాకు పని ఉన్నది, నేను రాను.
నీ ఎవరికి లేరా పొలం కల్లాదా ఇట్లా? ఏ పోయి రాను పోయి.
మేము నాకు లేని తోటి మోపేస్తారేమరా మీరు. ఇవరకే మాయా నాలుగు చెప్పబట్టి పొలానికి గడ్డి మంది చల్లరా అని. ఆ 2 ఎకరాల గిట్ల ఇలా గడ్డి మంది చల్లపోయినా అనుకో, ఆ గడ్డి మంది నాకే వచ్చి కథం చేస్తట్టున్నాడు.
నీ అవని లాంజర్ 2 ఎకరాలు బాగా చేస్తున్నావురా. నేను చల్తా పో, నువ్వు తాగు పసు తాగు.
అంతే అంటవా?
చప్పట్లు అది మధ్యలో మార్చొద్దు.
అక్క ఏం తాగురా అది, జర మెల్ల తాగలేవురా. అది అసలే ఈత కళ్ళు బాగా ఎక్కి పడవుతుంది. మరి మంద్యాలుడు అవుతుందా, ఈయన వనుడు అవుతుందా?
మీ కంప్లీట్, మీ కంప్లీట్ నాకెక్కుతారా నాకు?
అరే నేను గిటున్నారా?
అబ్బా కూర మంచిగా అయింది. వాళ్ళైతే అన్నం వేసుకునేదాకా ఒక పీస్ అన్న తిందాం మంచిగా.
అరే అన్నా,
ఏమే చెల్లె?
నిన్ను చూడటందుకు పిల్ల అక్కడ వస్తున్నారు, జల్లి తయారుగా.
పోయి అమ్మకి చెప్పు పో, నాకు నచ్చిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటా అని.
ఇంట్లో నీకు నచ్చిన కూరనే వెయ్యాలి, పిల్లని ఎత్తిచ్చి చేస్తాలనుకుంటున్నావురా కర్రోడా.
ఏం కావాలనే?
నాకు బిర్యానీ రా.
అన్న, 2 biryani parcel.
Basheer, 2 biryani parcel. Okay sir.
Hello, చెప్పరా, 5 నిమిషాలు వచ్చేస్తాను.
అన్నా పార్సల్ అయిపోయిందన్నా.
ఎంత?
450.
ఏమైందిరా?
పర్స్ కనిపించట్లేదురా. అన్నా, పర్స్ ఎక్కడ పడిపోయిందన్నా, అందులో చాలా డబ్బులు ఉన్నాయన్నా.
సర్లే అన్న, మళ్ళీ వచ్చేటప్పుడు ఇద్దుగానిలే, పట్టుకెళ్ళి.
సరే అన్నా.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
కోయ్ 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 కోండు కోయ్ కోయ్ కోయ్.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవడి పని చేస్తే పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మనం చేయక ఇంతకు మించింది ఏముంది?
రోజు బీర్ తాగేటోని ఇలా మందు అవుతున్నాయిందన్న.
బీర్ రేటు గుద్దలో పెంచినాక మందు కాకపోతే మందు చావాలా నీ రెండు గుద్దలు అసలు.
అయ్యో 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 అమ్మో అమ్మో దేవుడోయ్ అయ్యో అయ్యో.
ఎండాకాలం వస్తుంది కదా, ఒక చల్లటి ఏసీ కావాలి.
సరే మేడం, ఏ కంపెనీది కావాలి?
ఏ కంపెనీ అయినా పర్లేదు, చల్లగా రావాలి పడుకున్నప్పుడు.
ఏసీ అన్నాక చల్లగానే వస్తుంది కదా మేడం.
నేను నా బాయ్ ఫ్రెండ్ ఇద్దరం ఉంటాం, ఇద్దరికి వస్తుందా?
ఎలాగో మీ ఇంటికి వచ్చినప్పుడు ఏసీ ఫిట్ చేస్తా కదా మేడం, మీరు మీ బాయ్ ఫ్రెండ్ పండుకొని తెలిసిపోద్ది.
మా బాయ్ ఫ్రెండ్ ఊర్లో లేడే.
అయితే షాప్ బంద్ చేసి నేను రానా మేడం?
అరే మీ పిల్లం కూర్చోంది, రెండు నీళ్ళంటి పోరా.
అడెవరు లేరు కదా.
పిల్లం ఉంది అంత వయ్యారంగా కూర్చోంది, రెండు నీళ్ళు పోరా.
అడెవరు లేరు కదా.
లేకోకుంటే లైటు ఫ్యాను ఎందుకు వేసిన వచ్చాయి? కరెంటు బిల్ ఏమన్నా మీ పిల్లం నాయన కడుతున్నాడా?
ఎవరో సముద్రంలో ఉచ్చబోసినారు, నోట్లో పోతే ఉప్పు ఉప్పుగా తగులుతుంది.
అది సరే గాని ఆ ఉత్స ఉప్పు ఉప్పు ఉంటదని నీకెట్లా తెలుసు?
అరే మామ, దసరా పండక్కి నువ్వు ఉంటలేవు కదరా, నీకు మందాబ్దం అనుకుంటాను రా.
సరే పోదాం పదరా.
నీకు మంద ఆపియాలంటే నువ్వు బండ్లో పెట్రోల్ కొట్టియాలి.
వీనికి 50 రూపాయల పెట్రోల్ కొట్టించి 500 మంది దాకా తాగుదాం. సరే పదరా.
అరే మామ, వైన్స్ క్లోజ్ రా.
మరి ఎట్లారా ఇప్పుడు?
బండ్లో పెట్రోల్ కొట్టించుకొని వేరే వైన్స్ కు పోదాం.
సరే పోదాం నడు.
అంకుల్, 1000 రూపాయల పెట్రోల్ కొట్టు అంకుల్.
అరే వైన్ షాప్ పోవడానికి 1000 రూపాయల పెట్రోల్ ఎందుకురా?
వైన్ షాప్ ఇక్కడ ఉన్నదా అక్కడ ఉన్నదా? అక్కడెక్కడో ఉన్నది. నువ్వైతే 1000 రూపాయలు కొట్టు అంకుల్, నువ్వు పెట్రోల్ కొట్టు. అరే 1000 రూపాయలు ఇరా.
ఎట్లా చేసైనా 1000కి 2000 తాగుడు తాగాలే.
అరే దూరం బోర్డు అద్దు తీరా, వైన్ షాప్ తెరిచిరు.
నీ కట్టె, నీ బొగ్గు, నీ మసి, నీ బూడిద, నీ శ్రాద్ధం.
ఏం చేసుకోవాలరా నీకు సారీ? ఎక్కడ పెట్టుకోవాలి? బండి గుద్దాము.
నేను ఒక్కనున్నానన్న, మీరు నలుగురు ఉన్నారన్న, అది కరెక్ట్ కాదన్న.
అరే ఓ పని చేయి వాసు, నువ్వు ఇట్లా, గురు నువ్వు ఇట్లా. ఇప్పుడు చెప్పరా, ముగ్గురు ఉన్నారు కదా, ఎందుకు గుద్దావురా బండి?
రోడ్డు ఎవరు నీ బాబు గారిది ఏంట్రా నీ ఇష్టం వచ్చినట్టు పెడతాకి?
అయితే గుద్దుతారా ఏంట్రా?
మరే గుద్దుతా గుద్దుతారా? గుద్దుతా.
కరెక్ట్ కాదు, మనం ముగ్గురు ఉన్నాం, వాళ్ళు ఇద్దరు ఉన్నారు, అది కరెక్ట్ కాదు.
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగే, నువ్వు దెంగే. ఇప్పుడు చెప్పరా, ఇప్పుడు చెప్పరా, ఇప్పుడు చెప్పరా. రోడ్డు మీద పెట్టి కొడతావేంటి? రోడ్డు మీద పెట్టి కొడతావేంటి? రోడ్డు మీద పెట్టి కొడతావేంటి?